హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో కమ్మని gongura roti pachadi చాలా సులువైన పద్ధతిలో అమ్మమ్మల కాలం నాటి స్టైల్లో మీకు చూపించబోతున్నానండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, చిటికలో చేసేసుకోవచ్చు. నోటికి పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు, కారం కారంగా ఏదైనా చేసుకోవాలనిపిస్తే ఇలా gongura roti pachadi చేసి పెట్టండి. అసలు ప్లేట్లు కొద్దీ లాగించేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా దీనికోసం నేను ఇక్కడ 3 కట్టల గోంగూర ఒలిచి నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ మన చేత్తో పట్టుకుంటే 2 గుప్పెళ్ళు నిండుగా వస్తుందన్నమాట. దీన్ని నీట్గా కడిగేసి ఒక గిన్నెలో వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టేసి మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కారానికి సరిపడా ఎండుమిర్చి తీసుకోవాలండి. ఇక్కడ నాకు 3 కట్టల గోంగూరకి నాకు 10 నుంచి 12 ఎండుమిర్చి వరకు పడ్డాయన్నమాట. వీటిని ఇలా మధ్యలోకి 2 భాగాలుగా చేసేసుకుని స్టవ్ ఆన్ చేసి కొద్దిగా ఆయిల్ వేసి కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ మనకి గింజలు మాడిపోకుండా దోరగా వేయించుకుంటే సరిపోతుందండి. ఎండుమిర్చి ఏమాత్రం వేగకపోయినా త్వరగా రోట్లో నలగవన్నమాట. ఇక్కడ గోంగూర కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు మనం వేయించుకున్న ఎండుమిర్చిని రోట్లోకి వేసేసి రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ బదులు కల్లుప్పు వేస్తేనే మనకి ఎండుమిర్చి త్వరగా నలిగిపోతుంది. అలాగే 2 పిక్కల చింతపండు కూడా నానబెట్టేసేసి వేసేసుకోవాలండి. ఇప్పుడు మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు నలిగినటువంటి చింతపిక్కలోకి ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మరి కాస్త దంచుకోవాలి. అలాగే 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు అనేవి నేను పెద్దవి తీసుకుంటున్నాను కాబట్టి నాకు 4 సరిపోయాయి. మీరు చిన్నవైతే ఒక వెల్లుల్లి పాయ మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా గోంగూర వేసుకుంటే మనకి ఎండుమిర్చి త్వరగా నలిగిపోతుందండి. ఇలా ఉడకపెట్టుకున్న గోంగూరని కొంచెం కొంచెంగా వేస్తేనే త్వరగా నలుగుతుందన్నమాట. అలాగే ఒక్కసారి గోంగూర వేస్తే మనకి ఎండుమిర్చిలో ఉన్న గింజలు అలానే ఉండిపోతాయి, పచ్చడి మాత్రం మెత్తగా అయిపోతుంది. 2 నిమిషాల పాటు పచ్చడి చక్కగా మెత్తగా రుబ్బుకున్న తర్వాత కట్ చేసుకున్న సన్నని మీడియం ఉల్లి తరుగు కూడా వేసుకొని కావాలంటే దంచుకోవచ్చు. ఇలా కలుపుకుంటే కూడా రుచి చాలా బాగుంటుందండి. ఇక్కడ ఉల్లిపాయలు మీరు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకుని కలుపుకోవచ్చు. తినేటప్పుడు ఉల్లిపాయ పంట కింద తగులుతూ పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అంతేనండి, gongura pachadi చక్కగా రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడికి తాలింపు కూడా అవసరం లేదండి. రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. మరిన్ని వంటల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.